Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో ఈ మండే ఎండలకు కడుపుకి చల్లగా మన బాడీకి కూల్ చేయడానికి హెల్దీగా చాలా టేస్టీగా ఉండే సగ్గుబియ్యంతో పాయసం కాకుండా కొంచెం ఇంచుమించు అలాగే ఉండేటట్లు పిల్లలకి కొత్తగా ఉండేటట్లు ఒక సింపుల్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి 3/4 కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోండి. లావుటివైనా పర్వాలేదు, లేదంటే కొంచెం సన్నగా వస్తాయి కదా అవైనా పర్వాలేదు, లేదంటే నైలాన్ సగ్గుబియ్యం అయినా సరే పర్వాలేదు. నెక్స్ట్ ఇందులోకి కరెక్ట్గా 3/4 కప్పు వరకు వేడి నీళ్ళు పోసుకోవాలి. గోరువెచ్చటివి కాదు, వేడి నీళ్ళే పోసుకోండి. పోసి ఒకసారి స్పూన్తో కలిపేసేసుకుని మూత పెట్టుకుని అరగంట నుంచి గంట పాటు అలా పక్కన పెట్టేసేయండి. మీకు టైం ఉంటే 2 గంటలైనా సరే పక్కన పెట్టచ్చు, నో ప్రాబ్లం. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో కొద్దిగా నీళ్లు పోసుకోండి. కడాయి అయినా సరే కాస్త నీళ్లు పోసుకోవడం వల్ల అడుగు మాడకోకుండా ఉంటుంది. నెక్స్ట్ అందులో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు, 3/4 కప్పు వరకు పంచదార వేసుకుని ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇవి పాలు అనేది ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడి ఫ్లేవర్ కోసం వేసుకోండి. అలాగే కుంకుమ పువ్వు కొద్దిగా వేసుకోండి. కలర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఆ పాలల్లో మరుగుతూ ఉండే కొద్దీ కలర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇలా పాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండండి. నెక్స్ట్ సైడ్లో మనకి ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, వాటిని తీసుకుని చేత్తో కొంచెం ఒక 2 నిమిషాల పాటు అలా ఒత్తుకోండి. అప్పుడు కొద్దిగా నానింది ఉంటుంది కదా, అదంతా కూడా జిగురులాగా వచ్చి ఒక ముద్దలాగా వస్తుందన్నమాట. సో ఇలా అయిన తర్వాత ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు పంచదార, అలాగే 2 టీ స్పూన్ల వరకు పాలపొడి, ఇలా రెండు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర పాలపొడి లేకపోతే దాని ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా సరే వేసుకోవచ్చు, జస్ట్ బైండ్ చేయడానికి అంతే. వేసి మరొకసారి ఒక నిమిషం పాటు అలా బాగా చేత్తో కలిసేట్లు కలుపుకోండి, మంచి జిగురు వస్తుందన్నమాట. సో అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా చేతికి నెయ్యిని రాసుకోండి. రాసి ఇలా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుని ఇలా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. బాగా కరెక్ట్ షేప్ రావాలని ఏమి లేదు, నార్మల్గా ప్రిపేర్ చేసేసుకుని అలా పెట్టుకోండి. ఇలా బాల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మనకి పాలు కూడా చక్కగా మరిగిపోయి ఉంటాయి. చూడండి, ఇలా బాల్స్ ప్రిపేర్ చేసుకునే లోపు ఒక 5-6 నిమిషాల పాటు టైం పడుతుంది. ఇప్పుడు ఈ బాల్స్ని మనం ముందుగానే మరిగించి పెట్టుకున్న సగ్గుబియ్యంలో వేసుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మూత పెట్టుకుంటూ, మూత కూడా ఫుల్గా పెట్టకూడదు, ఏటవాలుగా ఇలా కొంచెం గ్యాప్ ఉండేట్లు పెట్టుకోండి, లేదంటే పొంగిపోతాయి అన్నమాట పాలు. సో అలా పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. సగ్గుబియ్యం ఫస్ట్లో వేసినప్పుడు ఎక్కువసేపు గరిటె పెట్టి కదపద్దు. నార్మల్గా ప్యాన్ కడాయినైనా సరే కొంచెం అలా తిప్పుకోండి, లేదంటే గరిటెతో లైట్గా అలా పాలను టచ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అవి కదులుతాయన్నమాట. సో స్టార్టింగ్లో ఎక్కువ కదపకండి, బాల్స్ చిదిరైపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక 5 నిమిషాలకి నేను మీకు ఏ విధంగా ఉడికాయో చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి బాల్స్ అనేవి పైకి తేలడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ వేసిన వెంటనే కిందకి అడుక్కు వెళ్ళిపోతాయి. అవి ఉడుకుతున్నాయనే దానికి గుర్తు. ఇలా బాల్స్ అనేవి ఆటోమేటిక్గా వాటిని అవే పైకి వస్తాయి. సో ఇవి బాగా ఉడకాలన్నమాట. మీకు ఒకటి ఉండ తీసుకుని చూస్తే తెలిసిపోతుంది ఉడికిందా లేదా, లోపల ఎలా ఉంది అని చెప్పి. కానీ తక్కువ ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అప్పుడే మీకు త్వరగా చిక్కపడుకోకుండా, పాలు కదా నీళ్ళల్లో అయితే త్వరగా ఉడికిపోతాయి, పాలల్లో కొంచెం ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది అందుకోసం.
లో ఫ్లేమ్లో ఖచ్చితంగా ఒక 10-15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడే సగ్గుబియ్యం అనేది కొంచెం లావీ కదా, టైం పడుతుంది. అవే సన్నటివి అయితే ఇంకొంచెం త్వరగా ఉడకొచ్చు. సో మీరు చూడొచ్చు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ నార్మల్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని నెయ్యి కాస్త వేడైన తర్వాత కొద్దిగా జీడిపప్పు, జీడిపప్పు కాస్త వేడైన తర్వాత కిస్మిస్ని వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న వాటిని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆ స్వీట్లోకి వేసేసుకుని ఒక్కసారి కలిపామంటే ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా ఉండే సింపుల్ అయిన సగ్గుబియ్యం బాల్స్ కీర్ అనొచ్చు, పాయసం అనొచ్చు, లేదంటే రబ్డీ అని కూడా అనొచ్చు. మీరు తింటుంటే రబ్డీ టేస్ట్ కూడా తెలుస్తుంది, ఎందుకంటే మనం పాలతోనే ఉడికించుకున్నాం కదా, అందుకోసం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి. అండ్ దీన్ని సర్వ్ చేసుకోవడానికి చక్కగా ఒక గిన్నెలోకి కొద్దిగా రబడి అలాగే కొద్దిగా సగ్గుబియ్యం బాల్స్ వేసుకుని తిన్నారంటే ఇలా మీకు తుంపుతుంటే కూడా తెలిసిపోతుంది అనమాట, చక్కగా ఉడికింది, లోపల ఎక్కడ కూడా మనకి పంట కింద తగలదు, సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.